నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome to our channel. Jaganmohan Reddy గారు బస్సు యాత్ర మొదలు పెడుతున్నానని నిన్న అనౌన్స్మెంట్ ఇచ్చారు. సో ఎన్నికలు మొదలవుతున్న వేళ వారి యొక్క ప్రచారాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. మరి ఈ బస్సు యాత్ర ఏ విధంగా ఉండబోతుంది, ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నారు, ఎలాంటి ప్లేస్ నుంచి ఇది స్టార్ట్ చేస్తున్నారు, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఏ ఇదంతా కూడా మాట్లాడడానికి ఏపీ నుంచి ఒక యువకుడు వచ్చారు. తనని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో బస్సు యాత్ర పులివెందుల నుంచి స్టార్ట్ చేయబోతున్నాము అన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. సో ఆయన ముఖ్యంగా పులివెందుల నుంచే స్టార్ట్ చేయడానికి ఏదైనా కారణం ఉందా?
ఒకటి, ఆల్రెడీ బస్ యాత్ర స్టార్ట్ అయిపోయింది. పులివెందుల నుంచి నేను ఇడుపులపాయ నుంచి స్టార్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. చేస్తూ ఏదో చేశాడు. అక్కడ జనాలు కూడా బహుశా ఎవరు రానట్టున్నారు, ఎందుకంటే రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. బహుశా సాక్షిలో విజువల్స్ కూడా వీళ్ళు యాక్చువల్లీ గ్రీన్ మ్యాట్లు వేసి ఎయిటింగ్లు చేసేవాళ్ళు. ఇప్పుడు గ్రీన్ మ్యాట్లు ఏం లేవు కాబట్టి కా పక్క జనాలు ఎవరు లేరు ఇక్కడ. కానీ జనప్రబంధం అని చెప్పి కానీ వెనకాల చూస్తే అన్నీ ఖాళీగా ఉన్నాయి, ఈ టైప్లో ఉన్నాయి. ఇంకొకటి, అక్కడ జనాలు ఎవరు ఇంట్రెస్ట్ చూపించడం లేదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. ఏంటంటే సొంత చిన్నాయన్ని చంపాడు, సొంత చెల్లెల్ని తిడుతున్నాడు, ఇలాంటి వాడు మొహం మనం ఏం చూస్తాంరా, మనకు దరిద్రం, అష్టదరిద్ర పెదవా అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉన్నారు జనాలు. అందుకని బహుశా జనాలు ఎవరు రాలేదు. ఇంకొకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సభల్లో కూడా ఏదో మాట్లాడుకుంటూ కొన్ని కొన్ని దగ్గర వచ్చి నిన్న ప్రొద్దుటూరు సభలో మాట్లాడుతూ ఏదో వివేకానంద రెడ్డి గారి కేసు గురించి ఏదో చెప్పాడు, షో ఆఫ్ చేశాడు కొన్ని. దాంట్లో ఏంటంటే బాబాయ్కి తెలుసు, ఆ దేవుడికి తెలుసు. అవును, బాబాయ్కి ఆ దేవుడికి తెలుసు ఎవరు చంపించారు, దాంట్లో నువ్వే ఉన్నావని చెప్పి ఈరోజు బయటకు వచ్చి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే నోటికొచ్చిన అన్ని అబద్ధాలు నిస్సిగ్గుగా, ఏంటంటే బస్సు యాత్రలో అక్కడ జనాలు ఎవరు లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ ఉన్నాడు పిచ్చెక్కిపోయి జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని మనం గమనిస్తే క్లారిటీగా కొన్ని విధాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఈయన నిన్న మాట్లాడిన కొన్ని మాటలు ప్రధానంగా డ్రగ్స్ కేసు గురించి పురంధేశ్వరి గారి పైన బురద జల్లాలని చూశాడు. ఈయనకి తెలియంది ఏమంటే కరెంట్ అఫైర్స్ ఫాలో అవటం లేదేమో జగన్మోహన్ రెడ్డి గారు. ఆల్రెడీ సాక్షి పేపర్ పైన ఇరవై కోట్లు పరువు నష్ట దావా చేశారు పురంధేశ్వరి గారు, నా పైన అసత్య కథనాలు రాశారని. అది ఆ కమిట్మెంట్. బహుశా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఆడవాళ్ళు ఎవరన్నా డ్రగ్స్ కేసులో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారేమో, అందుకని అది రేపు సిబిఐ ఎంక్వైరీలో బయటపడుతుందనే ఉద్దేశంతో ఈరోజు పురంధేశ్వరి గారి పైన ఈ విధంగా బురద జల్లాడని నాకు అనిపిస్తూ ఉంది. ఇంకొకటి ఏంటంటే Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి ఏవో సమ్ చంద్రముఖి అని గ్లాస్ అని అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి చెప్పేది, ఈయన పెద్ద జగన్మోహిని, ఒక జలగలాగా పేదల రక్తం పీల్చేస్తున్నాడు. ఈ ఐదేళ్ళు పీల్చేశాడు, అందుకని జనాలంతా ఈ జగన్మోహన్ని ఇంటికి పంపించాలని చూస్తూ ఉన్నారు. ఎందుకంటే జగన్ గారు గతంలో ఎన్నడూ లేని విధంగా తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు. పెట్రోల్ ఒకప్పుడు డెబ్బై ఉంటే ఇప్పుడు నూట పది నూట ఇరవై వస్తూ ఉంది. ఇంకొకటి ఏంటంటే నిత్యావసర సరుకులు రేట్లు పెంచేశాడు. ఈ విధంగా అన్ని రేట్లు పెంచేసి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఏంటంటే Chandrababu నాయుడు పైన నెపం నెట్టాలనుకుంటా ఉన్నాడు. అందుకని జగన్మోహన్ రెడ్డిని ప్రజలందరూ ఏమంటున్నారు తెలుసా, అయ్యా జగన్మోహిని, నీకు ఒక అవకాశం ఇచ్చాం, ఆ ఒక్క అవకాశం అయిపోయింది, ఇదే నీకు చివరి అవకాశం, ఇంకా నీకు భవిష్యత్తులో అవకాశం, ఎందుకంటే నువ్వు జలగలా మమ్మల్ని పీల్చేసావు, ఇంకా మా దగ్గర ఏముంది అంటూ ఉన్నారు. ఇంకొకటి ఈయన మాట్లాడుతూ వివేకా బాబాయ్,
ఇప్పుడు పులివెందుల నుంచి స్టార్ట్ చేస్తున్నారు అనగానే చాలామందికి గుర్తొచ్చే అంశం ఏంటంటే వివేక హత్య కేసు. సో ఇది నిజంగానే పులివెందులకి ఈయన హత్యకి కోరిలేషన్ ఏమైనా ఉందంటారా?
తప్పకుండా పులివెందుల్లో కడప పార్లమెంట్లో వివేకానంద రెడ్డి గారు అత్యంత ఆప్తులందరికీ. ఎక్కడ వీళ్ళెంత స్టేట్ పాలిటిక్స్ చూసుకుంటూ వివేకానంద రెడ్డి గారు అక్కడ దగ్గరుండి అక్కడ ప్రజలకు కష్టాల్లో ఉన్న శత్రువు వచ్చినా కానీ సహాయం చేసిన వ్యక్తి వివేకానంద రెడ్డి గారు. అలాంటి వివేకానంద రెడ్డి గారిని రాజకీయ భవిష్యత్తు కోసం క్రూరత్వంగా చంపించేసిన నీచులు వీళ్ళు. ఈరోజు వివేకానంద రెడ్డి గారి వర్గం ప్రజలందరూ చైతన్యవంతులవుతూ ఉన్నారు. ఏమనంటే ఖచ్చితంగా ఈ జగన్ని మనం ఓడించాలి, ఎందుకంటే మనకు ఎంతో మంచి చేశాడు అయ్యా వివేకా బాబాయ్. ఆయన వివేకానంద రెడ్డి గారిని సొంత చిన్నాన్నను కూడా చూడకుండా చంపేశాడు. ఇలాంటి వాడికి బుద్ధి చెప్పాలని వీళ్ళంతా రెడీగా ఉన్నారు కడప జిల్లా ప్రజలు, పులివెందుల ప్రజలు ముఖ్యంగా. ఇంకొకటి నేను చెప్పదలుచుకున్నది ఫైనల్గా ఈ పాయింట్, ఇవన్నీ ఈ బస్సు యాత్ర ఇవన్నీ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఓపెన్ ఛాలెంజ్. నువ్వు కడప వాసివే కదా జగన్మోహన్ రెడ్డి, నువ్వు పోలింగ్ బూతుల్లో కానీ ఎక్కడైనా ధైర్యంగా ఎలాంటి రౌడీయిజం చేయకుండా, ఎలాంటి గుండాయిజం చేయకుండా కరెక్ట్గా పోలింగ్ చేయించే దమ్ము నీకుందా పులివెందుల్లో? కరెక్ట్గా పోలింగ్ చేపిమనండి. ఏంటంటే వీళ్ళ వాళ్ళు రౌడీయిజం చేయకుండా, గుండాయిజం, ఏజెంట్లని బెదిరించకుండా చేయమని చెప్పండి చూద్దాం. ఇవేవి చేయలేరు వీళ్ళు.
అండ్ ఇంకొకటి, ఇన్ని రోజులు పరదాలు చాటున దాక్కొని పరదాలు కట్టుకొని మరి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా ఎన్నికల ముందు బస్ యాత్ర అంటున్నాడు, దీన్ని ఎలా చూడాలి?
ఈ బస్సు యాత్ర కూడా పరదాలతో మధ్య చేసేది. బస్సులో కూర్చుంటాడు, ఏసీ బస్సులో పోతూ ఉంటాడు. అక్కడ ప్రజలేమో ఎండలో నిలబడుకో ఉంటారు. ఈయనేమో పెత్తందారుడు కాబట్టి ఆడ ప్రజలు అంటే నేను చెప్పేది మీరు అనుకుంటారు జనాలు వచ్చేసారేమో, వచ్చిన వాళ్ళని ఎండలో నిలబెడతాడు. ఈయనేమో ఏసీ బస్సులో ఉంటాడు, హైవేల్లో ఎక్కువ పోతుంటాడు. ఇంకా ఆడ హైవేల్లో జనాలు ఎవరు ఉండరు, ఇంకా జనాలు ఎవరు రారు. ఈయన పాటికేమో ఈయన ఏసీ బస్సులో పోతా చీకటి చిరునవ్వు ఇచ్చుకుంటా ఇట్ట ఆకాశంలో ఇట్టా ఇట్టా మాట్లాడుకుంటా వెళ్తూ ఆకాశంలో దాడితో ఆత్మలతో మాట్లాడుకుంటా వెళ్తాడు. ఎక్కడో ఒక దగ్గర స్క్రిప్టెడ్ ఇస్తారు, ఆ స్క్రిప్ట్లో తన గురించి తాను తప్పుగా ఉన్నా కానీ తిట్టుకునేస్తాడు. అట్ట అయిపోయింది ఈయన పరిస్థితి. ఇంకేం లేదు, ఇది బస్సు యాత్రగా తుస్సు యాత్ర, ఇంకేం లే. Chandrababu నాయుడు గారు ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్య నిలబడి, నిన్న మూడు మీటింగులు జరిగాయి, పలమనేరు, పుత్తూరు, మదనపల్లి. ఏంటి నిలబడి నిటారుగా ఏ మధ్య మిట్ట మధ్యాహ్నం ఎండలో కూడా నిలబడి.
స్క్రిప్ట్ చూడకుండానే మాట్లాడుతుంటారు కదా అతను.
Chandrababu నాయుడు గారు అసలు ఆయన రేంజ్ ఏంటి, ఆయన ఇంత వయసులో కూడా నిలబడుకొని యాక్టివ్గా రోడ్ షోలో మాట్లాడతాడు. ఈ జగన్ వచ్చి ఏసీ బస్సుల్లో పోవడము, బస్సు యాత్ర అని చెప్పి ఏసీ బస్సుల్లో కూర్చొని ఇట్టా తూగుతూ ఇట్టా ఇట్టా పోతూ ఉంటాడు.
ఇంకొకటి, ఈ బస్సు యాత్ర అన్ని జాతీయ రహదారుల మీదనే ప్లాన్ చేయడం జరిగింది, ఎందుకని?
ఊర్ల మీద ఊర్ల మీద పోతే జనాలు చెప్పులు వేస్తారేమో అని భయమేమో, అందుకనే ఉండొచ్చేమో. జాతీయ రహదారులపై అయితే ఎవరుండరు, రహదారులు పోయి ఆడో ఒక దగ్గర స్క్రిప్టెడ్ మీటింగు నిన్న వచ్చి చెప్తా ఉన్నాడు మీటింగ్లో. మీటింగ్ అయిపోయిన తర్వాత అదేదో ర్యాంప్ వాక్ అంటే ఈయన చేసేదానికి పెట్టుకున్నారంట, సెక్యూరిటీ వద్దంటున్నారు ర్యాంప్ వాక్ చేయడానికి అని చెప్పి చీకటి పడింది అందువల్ల నవ్వు వస్తుంది ఆ మాటకి. ఇతను ఎంత పెద్ద కామెడీ, ఈయన్ని ఎలా ముఖ్యమంత్రి చేశారు ప్రజలు, ముందు ఏంటో ఇది, వీనికి మళ్ళీ సింహం అని ఎలివేషన్లు, వీళ్ళు పెయిడ్ మీడియా వాళ్ళు, ఈయనేం సింహం రా అని నవ్వుకుంటూ ఉన్నారు జనాలు.
సో మీరు అన్నట్టుగా బస్సు యాత్ర రహదారుల మీద ప్లాన్ చేయడానికి జనాలు ఎవరు ఉండరు కాబట్టి అని మీరు అంటున్నారు. నిజానికి జనాలు నమ్మే స్థితిలో ఉన్నారా ఈ బస్సు యాత్రని?
తుస్సు యాత్ర అండి. అసలు బస్సు యాత్ర జరుగుతున్నట్టు అసలు ఎక్కడ బజ్ కూడా లేదు.
ఎందుకు ఎప్పుడు బస్సు యాత్రనే ప్లాన్ చేసుకుంటారు వీళ్ళు అసలు?
ఇంకా దగ్గరగా పోయి ఇంటరాక్ట్ ఇవన్నీ మాట్లాడేది వీళ్ళ వల్ల కాదు. జనాలు అడిగే క్వశ్చన్లకు వీళ్ళు సమాధానాలు చెప్పలేరు.
ఓకే అండి. సో మరి ఈ బస్సు యాత్ర తుస్సు యాత్ర అని చెప్పేసి ఏపీకి సంబంధించిన వ్యక్తులు అయితే అనుకుంటున్నారు. మరి ఈ బస్సు యాత్ర ఏ విధంగా సక్సెస్ఫుల్గా వెళ్తుందో లేదంటే అసలు ఎలా ఏ విధంగా ఉండబోతుంది అనేది పూర్తయిన తర్వాత తెలుస్తుంది.